Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు mega power star Ram Charan. Triple R సినిమాతో ప్రపంచవ్యాప్త నటుడైన రామ్ చరణ్ ప్రస్తుతం సంక్రాంతికి మన ముందుకు గేమ్ చేంజర్తో వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లో అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ అయ్యి అద్భుత ఘన విజయాన్ని సాధించింది. మరోవైపు ఈ సినిమా ఫ్లాప్ అయిందంటూ చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న విషయం విదితమే. ఈ సినిమా మొదటి రోజే ఆన్లైన్లో HD print leak అవడం పట్ల నిర్మాతలు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు 450 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటి రోజే 186 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది ప్రపంచవ్యాప్తంగా. మరోవైపు ఈ సినిమా గురించి సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉండగా ఈ సినిమాపై జరుగుతున్న నెగిటివిటీ గురించి తాజాగా mega power star Ram Charan భార్య ఉపాసన కొణిదెల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, రామ్ చరణ్ ఈరోజు గేమ్ చేంజర్తో అద్భుత ఘన విజయాన్ని సాధించారు. చాలామంది చాలా రకాలుగా ఈ సినిమా గురించి నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. వారికి నేను ఒకటే చెబుతున్నా, రామ్ చరణ్ గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదు. ఆయన ప్రపంచవ్యాప్త నటుడు. ట్రిపుల్ ఆర్ సినిమాతోనే మీరు చూశారు కదా, మరొకసారి చెప్పాలా మీకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఉపాసన గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమా.